Hi viewers, welcome to VTV entertainment. నేను మీ మధు. ఇక Bigg Boss 9 Telugu season మనకు స్టార్ట్ అయిపోయింది. మరి దీంట్లో హరీష్ పై లేడీ కంటెస్టెంట్ల మండిపాటు. Bigg Boss Telugu సీజన్ 9లో రెండో వారం నామినేషన్ల సమయంలో హౌస్లో అంత ఉత్కంఠభరితమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. మరి హరిత హరీష్ పై లేడీ కంటెస్టెంట్లు తీవ్ర విమర్శలు గుప్పించారు. రీతు చౌదరి హరీష్ను నామినేట్ చేస్తూ మీరు గివప్ ఇచ్చినట్లుగా నేను ఇలాగే ఉంటాను అని వ్యాఖ్యానించారు. ఇది ప్రతిస్పందిస్తూ హరీష్ నాకు నచ్చిన మనుషులు బయట ఉన్నారు, వారితో వాళ్ళకి నచ్చినట్లు ఉంటా అని చెప్పారు. సో మరి ఈ మాటలు యుద్ధం హౌజ్లో తీవ్ర ఉద్రిక్తతనైతే సృష్టించింది. మరి తద్వారా దమ్ము శ్రీజ కూడా హరీష్పై మండిపడ్డారు. సంజన గారికి ఈ కారణాలతో నేను సపోర్ట్ చేశాను, గేమ్ అయిపోయిన తర్వాత మీరు నాతో మాట్లాడలేదు అని శ్రీజ అన్నారు. మరి ఈ సంఘటనలు హౌజ్లో మహిళల మధ్య సంఘర్షణలను, వ్యక్తిగత వివాదాలను ప్రతిబింబిస్తూ ఉన్నాయి. హరీష్పై మహిళా కంటెస్టెంట్ల విమర్శలు, నామినేషన్లు, మాటల యుద్ధాలు హౌస్లో ఉద్రిక్తత వాతావరణాన్ని అయితే సృష్టిస్తున్నాయి. మరి మరలా ఏం జరుగుతుంది ఈ రోజు అనేది అయితే వెయిట్ చేసి చూడాల్సిందే బిగ్ బాస్ సీజన్ 9ని. So keep watching on VTV. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీకు కావాలనుకుంటే వీటీవీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.